వనపర్తి జిల్లాలోని చేనేత కార్మికులకు అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తామని స్థానిక శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి అన్నారు. ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల్లో భాగంగా శనివారం ఐడిఓసి సమావేశ మందిరంలో చేనేత శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వస్త్ర ప్రదర్శన, చేనేత కార్మికుల సన్మాన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభితో కలిసి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ జిల్లాలో వెల్టూరు, అమరచింతలో చేనేత కార్మికులు పనిచేస్తున్నారని, వారి నేసిన దుప్పట్లు ఇతర రాష్ట్రాలకు సైతం రవాణా అవుతాయని తెలియజేశారు. వేల్టూరు చేనేత సంఘానికి 240 లక్షల వర్కింగ్ క్యాపిటల్ గా ప్రతిపాదనలు పంపడం అయిందన్నారు. చేనేత కార్మికులకు ఎప్పటి నుంచో బకాయిలు ఉన్న థ్రిఫ్ట్ ఫండ్ను సైతం విడుదల చేయడం జరిగిందని తెలిపారు. జిల్లాలో చేనేత రంగాన్ని అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుంటారని చెప్పారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ చేనేత కార్మికులు ప్రస్తుతం సమాజంలో ఉన్న వ్యాపార పోటీని తట్టుకొని నాణ్యమైన వస్త్రాలను తయారు చేయాలని, వారికి అవసరమైన సహకారం ప్రభుత్వం ద్వారా అందిస్తామని తెలిపారు.
పావులా వడ్డీ కూడా 21 లక్షలు మంజూరు చేయించడం జరిగింది సార్. అదేవిధంగా మన జిల్లాలో రెండు బ్లాక్ లెవెల్ క్లస్టర్ మంజూరు అయినాయి. ఒకటి వెల్టూరు, ఒకటి అమరచింత సార్.
ఈశ్వరణ, ఈశ్వరణ అన్నా, వెనక్కి రండి కొంచెం.
అలాంటి సిచ్యువేషన్, మనిషిని ముట్టుకోవాలంటే కష్టం, మనిషిని టచ్ చేయాలంటే కష్టం. అవన్నీ చేతులకు బ్లౌజెస్ పెట్టుకొని ఆ గ్లాస్ డోర్ తీయాలంటే, డోర్ వేయాలంటే అన్ని చూసినా నేను కూడా హాస్పిటల్. ఆ చనిపోయినప్పుడు కనీసం ముట్టుకోకుండా చాలా చేసినారు. అప్పుడు పెద్ద మందల డాక్టర్స్ ఉండే, వాళ్ళతో పాటు నేను కూడా మోరల్ సపోర్ట్ ఉండాలని కంటిన్యూ నేను వాళ్ళతో పాటు తిరిగి ఉన్నా. తెలుసు, ప్రాక్టికల్లీ నేను చూసిన. సో అట్లాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసిన మీకు ఇదొక స్క్రీనింగ్ చేయడం పెద్ద పని కాదు. మీరు కొంచెం కాన్సన్ట్రేట్ చేయాలంతే. చేసేసి ఒక ఆల్రెడీ ఒకటి మొబైల్ వ్యాన్ మనకు వచ్చినట్లుంది. కలెక్టర్ గారు గవర్నమెంట్కి రాసిన ఇంకోటి కావాలని అది కూడా శాంక్షన్ వచ్చినట్లుంది. దీనికి సంబంధించిన ఈ క్షయానికి సంబంధించిన ఈ ఏదైతే ఇబ్బంది ఉందో ఇది మీరందరూ.